అక్క అల్ల నాడు మరి మల్లన్న కథ వంటే మల్లన్న పుట్టు పురువమంటే అప్పుడు ఎవరు అంటే కంసరియ మనంగా అది మహాముని కనంగా ఆ మహాముని మనక ఇద్దరు భార్యలు అది ఈత కొడుకులకు ఎందుకు దేవతలు పుట్టిండ్రు ఈత కొడుకులకు రాక్షసులు పుట్టిండ్రమ్మా రాక్షసులు పుట్టినాక దేవతలను మాత్రం రాక్షసులు వణికించిండ్రు ఒరికి వరకు రాక్ష దేవతలంతా ఎక్కడ పోయిందో బ్రహ్మదేవుని దగ్గరికి పోయింది బ్రహ్మదేవుని దగ్గరికి పోయి అడిగితే ఇది నాతో ముఖ్యమంత్రేదో రాక్షసులతో బ్రహ్మదేవుని దగ్గరికి పోతే నాతో కాదని విష్ణుమూర్తి దగ్గరికి వచ్చిండ్రు ఓదిగాతన్నడు అట్టువంటి శంకర దగ్గర్ గచెండు శంకర్ దగ్గర గచ్చి ఈ రాక్షస వంశం దేవతల వంశాన్ని ఉచిరట లేదని అట్టువంటి చెప్పిన దేవతలు అవర గచెల్లో ఆ గచె దేవడో హల్లనాడ ఆ రాక్షస తోటి 1000 సమస్తాలు అవుతవ చేసిందట